పోలవరం తెలుగువారి కలల సౌధంగోదావరి గలగలల్లో వెలసిన మహాకావ్యం. ఆంధ్రుల ఆశలపైన నిలిచిన అమర శిల్పం. తరతరాల తెలుగువారి కలల రూపం. మన పోలవరం మన భవిష్యత్ సౌభాగ్యం. ఎందరో మహనీయుల ఆశయాల సారం. ఇంజనీర్ల మేధస్సుకు దొరికిన ఆకారం. రాష్ట్ర భవిష్యత్తుకు వేసిన బంగారు ద్వారం. అది మన పోలవరం అభివృద్ధికి ఆధారం. కొండలను పిండిచేసి, రాళ్లను కలిపి, కాంక్రీటుతో చరిత్రను కొత్తగా లిఖించి, శ్రామికుల స్వేదజలంతో పునాది తడిపి, నింగిని తాకేలా గేట్లను నిలిపి, నిలుచుంది చూడు మన సంకల్ప బలం. ఆంధ్రప్రదేశ్ జీవనాడి మన పోలవరం. ఎండిన బీడు భూములకు ప్రాణం పోయగా, రాయలసీమ రతనాల సీమగా మారగా, పంట సిరులతో రైతన్న ఇంట నవ్వగా, పచ్చని పైర్లతో తెలుగు నేల మెరవగా, ప్రవహించనుంది గోదారి జలధార, అందించనుంది పోలవరం ఆసరా. గ్రామాలకు, నగరాలకు తీర్చనుంది దాహం. కోట్లాది గొంతుకలకు అందించనుంది జీవం. జల విద్యుత్తుతో వెలగనుంది ప్రతి కోణం. పరిశ్రమల ప్రగతికి ఇవ్వనుంది కొత్త వేగం. కన్నతల్లిలాంటి ఊళ్లను వదిలిన త్యాగం. ముంపు గ్రామ ప్రజల కన్నీటి సాగరం. తరాల జ్ఞాపకాలను నీటిపాలు చేసిన విషాదం. రాష్ట్ర భవిష్యత్తుకై వారు చేసిన అర్పణం. వారి త్యాగఫలం ఈ మహా నిర్మాణం. వారికి శిరసు వంచి నమస్కరించడం మన కర్తవ్యం. రాజకీయాల అలజడులను దాటుకుని, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని, దశాబ్దాల నిరీక్షణకు తెరదించుకుని, ఆంధ్రుల ఐక్యతకు ప్రతీకగా నిలుచుని, ఉదయిస్తోంది నవశకానికి నాందిగా. మన పోలవరం మనందరి గుండె చప్పుడుగా. గోదారి కృష్ణమ్మల అనుసంధాన భాగ్యం. తెలుగు వారి ఆత్మగౌరవ పతాకం. నవ్యాంధ్రకు ఇది ఓ అద్భుత వరం. జై పోలవరం, మన ఆంధ్రుల సౌభాగ్యం.